హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఒక స్పెషల్ ఐటెం తీసుకొచ్చా అండి. అదేంటంటే కర్నూలు స్పెషల్ కలుపుడు దోశ. కలుపుడు దోశ అంటే ఏందబ్బా అనుకుంటున్నారా? మేమైతే దీన్ని కలుపుడు దోశ అంటామండి. సో మీరు ఎలా అంటారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దీంట్లో మనము 3 టైప్స్ ఆఫ్ ఫ్లోట్స్ యూస్ చేస్తాం, 3 రకాల పిండ్లు. సో అందుకనే కలుపుడు దోశ అంటాం అనమాట. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ఇందుకోసం మేము ముందుగా శనగపిండి తీసుకున్నాము ఒక కప్పు నిండా, తర్వాత ఒక కప్పు బియ్య పిండి అండ్ గోధుమ పిండి కూడా ఒక కప్పు. మనం తీసుకున్న పిండ్లన్నీ సేమ్ రేషియోలో తీసుకోవాలి. సో ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి ఫస్ట్గా అన్ని పిండ్లు వేసేసుకోండి. బియ్య పిండి, గోధుమ పిండి, శనగపిండి అంతా. సో నేను ఇప్పుడు చూపించే క్వాంటిటీ ఈజీగా 4 మెంబర్స్కి అయిపోతుందండి. సో తక్కువ దోశలు తినే వాళ్ళైతే 5 మెంబర్స్కి అయినా సరిపోతుంది. సో దాన్ని బట్టి మీరు పెంచుకోండి, తగ్గించుకోండి. అండ్ ఈ పిండి మనము దోశ పిండిలాగా కొంచెం గట్టిగా ఉండదు, నీళ్ళగా కలుపుకోవాలన్నమాట. సో అందుకనే దాన్ని బట్టి మీరు కలుపుకోండి. ఇప్పుడు పిండికి సరిపడా సాల్ట్ వేయండి. తర్వాత కొద్దిగా వంట సోడా, సోడా పొడి అంటారు కదా, అది వేసి సన్నగా తరుక్కున్న ఆనియన్, పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. తర్వాత దీన్ని అంతా ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి నీళ్లు పోస్తూ జారుడుగా కలుపుకోవాలన్నమాట. ఈ పిండి మనము దోశలాగా పెనం మీద వేసి తిక్కేటప్పుడు కొంచెం కట్టుకొస్తుంది. సో అందుకని కొంచెం నీళ్ళగా కలుపుకొని జస్ట్ పోసేయడమే, గ్లాస్తో అయినా గెంటతో అయినా లైట్గా రుద్దితే సరిపోతుంది అనమాట. సో అందుకనే జారుడుగా ఉండేటట్టే చూసుకోవాలి. సో చూడండి, దీంట్లో ఇంకొన్ని వాటర్ వేయాలి. సో చూపిస్తున్నా చూడు, ఈ కన్సిస్టెన్సీకి తగ్గట్టు మీరు పిండిని తడుపుకోవాలన్నమాట. అండ్ ఈ ఆనియన్ పచ్చిమిర్చి వేసాం కదా, సో ఇవి పైకి పైకి తేలుతూ ఉంటాయన్నమాట. మనం దోశ పోసిన ప్రతిసారి ఒకసారి కింద నుంచి మిందికి ఇలా కలుపుతూ తీసుకుంటే మనకు ప్రతి ఒక్క దోశకి ఆనియన్ పచ్చిమిర్చి అనేది వస్తుంది. కన్సిస్టెన్సీ మాత్రం ఇలా ఉండేటట్టు చూసుకోండి. సో ఇది మాత్రం నాకైతే చాలా ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ అనమాట. అందుకనే మా అమ్మమ్మని అడిగి మరీ చేయించుకుంటున్నాను, మీతో షేర్ చేద్దామని చూపిస్తున్నాను అనమాట. సో చూడండి, ఆనియన్ పచ్చిమిర్చి పైకి తేలినాయి. సో ఒకసారి మిక్స్ చేసి దోశ పోసినప్పుడు వేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టి కొద్దిగా ఆయిల్ వేయండి. ఫస్ట్ది ఆయిల్ బాగా పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత సో చూడండి, ఇలా ఒకసారి మిక్స్ చేయాలి. ప్రతి దోశ పోసేటప్పుడు ఇలా మిక్స్ చేస్తే మనకు ఆనియన్ పచ్చిమిర్చి ప్రతి దోశకి ఆనియన్ పచ్చిమిర్చి వస్తుంది. అలా కాకుండా పైన పిండి వరకు దోశ పోసామంటే పైన 2-3 దోశలకి ఆనియన్ పచ్చిమిర్చి అయిపోతుంది. సో అందుకనే పైకి తేలుతూ ఉంటుంది కాబట్టి ఒకసారి మిక్స్ చేయండి. సో చూడండి, ఇలా రుద్దామంటే ఇలా స్టిక్ అవుతుంది. సో అందుకనే గంటతో కానీ గ్లాస్తో కానీ పోసేంత వీలుగా మనము పల్చగా కలుపుకోవాలన్నమాట పిండి. ఇప్పుడు పైనుంచి ఆయిల్ వేయండి. అండ్ ఇది సిమ్లో కానీ మీడియం హీట్లో కాల్చుకుంటేనే టేస్టీగా ఉంటుంది. హై హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది అండ్ సరిగా కుక్ అవ్వదు అనమాట. సో సిమ్ నుంచి మీడియం హీట్లోకి అడ్జస్ట్ చేస్తూ దీన్ని కుక్ చేయండి. అండ్ ఇలా సైడ్స్కి రిలీజ్ చేస్తూ అప్పుడు టర్న్ చేసుకోవాలి. అండ్ ఈ ఆనియన్ పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే దోశ కట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అందుకనే మెల్లగా తిప్పేసుకోండి. ఇక్కడ కూడా కొంచెం కట్ అయింది, ఏం పర్లేదు. సో ఇలా కొంచెం ఇలా స్టిక్ చేసేస్తే అతుక్కుంటుంది అనమాట. తర్వాత రెండో వైపు కూడా బాగా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోవాలన్నమాట. అంతే అండి, సింపుల్గా టేస్టీగా అయిపోతుంది. దీనికి చట్నీ కూడా అవసరం లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి వాడతాం కదా, సో కారంగానే ఉంటుంది. సో చూడండి, రెండో వైపు కూడా బాగా కాలిపోయింది. చాలా సింపుల్ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్. ఇంక ఇప్పుడు సర్వ్ చేసేసుకోవడమే. మేమైతే డైరెక్ట్గానే తినేస్తాము. అండ్ పిల్లల కోసం పల్లి చట్నీ చేశాను. మీకు కావాల్సిన చట్నీ మీరు ప్రిపేర్ చేసుకోండి. అండ్ ఉత్తగా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful.